Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. అక్షరమాల శ్రీ వేమరాజు సూర్యనారాయణమూర్తి గారి అనుభవ సహిత ఊహాజనిత కవితా సంకలనం నుంచి అక్షరమాలగా suryodayam చదువుతున్నది శ్రీమతి శ్రీమణి గారు.
వేకువ జాము గుడిగంటల ఘంటారావంతో ప్రకృతికాంత పలకరిస్తూ ఉషోదయానికి స్వాగతం పలుకుతోంది తన మృదు మధుర గానంతో. గుడిని ఆశ్రయించిన కపోతాలు నెలవెల్లోంచి లేచి ఒళ్ళు విరుచుకుని రెక్కలు టపటపలాడిస్తూ మృదంగ వాద్య ధ్వనులతో శృతి కలిపాయి స్వాగత గీతానికి. చుక్కలతో సయ్యాటలాడి అలసిన నెలరాజు తన రూపం కోల్పోతుంటే దినకరుడు సూర్యరథంపై పయనమయ్యే వేళ సూర్యాంశవుల కాంతి కిరణాలు అంబుదిన చిరుచిరు కిరటాలపై ప్రతిబింబిస్తున్నాయి. సూర్యరథంపైనున్న పతాక రెపరెపలు విజయ చిహ్నంగా పైపైకి దర్శనమవు వేళ జనవాహిని ఆనందంతో బాలాదిత్యునికి ఆహ్వానం పలుకుతున్నారు. జీవకోటి సౌభాగ్యం కోసం కౌసల్య సుప్రజ రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే అంటూ.
suryodayam లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ బాక్స్ ద్వారా మాకు తెలియచేయండి. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.